అయితే యేసు అందరినీ ఎరిగినవాడు. యేసు ప్రభు వారికి ఎవరు తెలుసు అంటండి? అందరూ తెలుసు. చెట్టు మీద ఉన్న జక్కయ్య ఆయనకి తెలుసు, ఆయనను పట్టించాలనుకున్న ఇస్కరియోతు యూదా ఆయనకి తెలుసు, ఆయన కొరకు త్యాగమైపోతున్న వారు ఆయనకి తెలుసు. చాలామంది అనుకుంటారు నేను ప్రార్థన చేస్తున్నాను, యేసు ప్రభుకు తెలుసో తెలీదో అనుకుంటున్నారు. నాకు నా చిన్నప్పుడు ఒక సంఘటన ఎదురైంది. అదేంటంటే ఒక ప్రార్థనకి వెళ్ళాము మేము. చిన్న నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ప్రేయర్ జరుగుతుంది. నాకు వరుసగా చిన్నమ్మ అవుద్ది ఆమె. ప్రార్థన ఏమని చెప్తుందంటే, యేసయ్యా నీ నామానికి వందనాలయ్యా, కొబ్బరి దడిగట్టి నేను కట్టానయ్యా, ఇదేదో మందార చెట్టు మా దగ్గర ఉందయ్యా, పంపు మా ఇంటి దగ్గర ఉందయ్యా అని అడ్రస్ అంతా చెప్తుంది. నేను ప్రేయర్ అయినాక అడిగాను, ఏంటి ఇన్ని అడ్రస్లు చెప్పావని అడిగా. ఇంతమంది ప్రార్థన చేస్తున్నారు అయ్యా, నేను యేసు ప్రభువుకు తెలుసో చెప్పండి తెలియదు. నాకు బుర్ర తిరిగిపోయింది. అప్పుడు వెంటనే నేను చెప్పాను, నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఒక మాట ఉంది, మనము కూర్చుండుట ఆయనకు తెలుసు, మనము లేచుట ఆయనకు తెలుసు. చెప్పండి, మన ఊహ తలంపు పుట్టక మునిపే ఆయన సమస్తము ఎరిగినవాడు. ఆయనకు ఎవ్వడు సమాధానము సలహా చెప్పవలసిన అవసరం లేదు. అందుకు యోహాను సువార్తలో యేసయ్య అంటున్నాడు, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు. యేసు ప్రభువారు ఎవరిని ఎరిగినవాడండి? అందరినీ ఎరిగినవాడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ యేసు ప్రభువుకు తెలుసు. చిత్రం ఏంటంటే అందరికీ యేసయ్య తెలియదు. అది ఇక్కడ వచ్చిన ముచ్చట. యేసయ్యకేమో అందరూ తెలుసు. చెప్పండి, యేసయ్య అందరికీ తెలియదు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? Jesus Christ is Lord of all. యేసు క్రీస్తు అమెరికాకి ప్రభువా, austraila కి ప్రభువా? ఆయన అందరికీ ప్రభువు. భూమి మీద మెడకాయ తలకాయ ఉన్న ప్రతి ఒక్కడికి యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు వచ్చినా రాకపోయినా యేసు ప్రభు వారు మాత్రం అందరికీ ప్రభు. అందుకని ఇక్కడ రాయబడిన మాట, ఆయన అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుష్యుని ఏమి ఎరిగిన వాడండి యేసయ్య? ఆంతర్యము ఎరిగినవాడు.